అందరికీ నమస్తే అండి. వైసీపీ కార్యకర్తల రాక్షసానందం అనుకోవాలో సునకానందం అనుకోవాలో అర్థం కావట్లా. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఉదయం రామోజీరావు గారు చనిపోయారు. ఆరోగ్యం బాగోలేక నిన్న మొన్న హాస్పిటల్లో జాయిన్ అయినట్టున్నారు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున 3 గంటలన్నరకు, 3:30కు 4:30కు ఆయన చనిపోవడం జరిగింది. అయితే దానిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు సునకానందం అనాలో మరి రాక్షసానందం అనాలో తెలియదు, కానీ చావు పైన కూడా ఎగతాళి, వెకిలి చేష్టలు, వెకిలి ట్వీట్లు. మీకు ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి. YSRCP party hard core fan అనమాట, రాహుల్ అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. తర్వాత ఇంకా కొంతమంది వయసు వచ్చిన వాళ్ళు కూడా, ఇంచుమించు ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ళు పైన వచ్చిన వ్యక్తులు కూడా నీచాది నీచంగా ఈ మనుషులుగా ఎలా పుట్టారో మాకు అర్థం కావట్లేదు. మీరు నిజంగా చెప్పాలంటే మీది మనిషి జన్మ కానే కాదు, మిమ్మల్ని రాక్షసులతో పోల్చాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ వేసాడు రామోజీరావు గారి గురించే. సో నేను ఆ ట్వీట్ని కూడా తప్పు పట్టట్లా, మంచిది. ఇలాంటి సమయంలో అయినా సరే మీ కార్యకర్తలాగా వెకిలిగా వెకిలి చేష్టలు చేయకుండా సంతాపం తెలిపే విధానం బాగుంది, కరెక్టే. కానీ ఆయన బాగున్న 2 రోజులు, ఆయన చివరి రోజుల్లో ఆయన ఒంట్లో బాగోలేదు అని చెప్పినా సరే మనం అక్రమంగా కేసులు పెట్టి ఎంత వేధించాం మనం. కేసులు పెట్టాము, సిఐడి వాళ్ళ ఇంటికి పంపించాము, ఆ విచారణ దృశ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని రికార్డ్ చేసి బయటకు వదిలేము, ప్రజల్లోకి వదిలేము. ఆయన స్థాయిని తగ్గించే ప్రయత్నం మనం చేసాము. చెప్పుకుంటా పోతే రకరకాలుగా చేసాము మనం. మీ కార్యకర్తల చేత తిట్టించావు, స్వయంగా నువ్వే తిట్టావు, నీ కార్యకర్తలు తిట్టించడం ఏంటి? సాక్షిలో మనం రాసిన రాతలు కావచ్చు, సాక్షి పత్రికలు కావచ్చు, మన సోషల్ మీడియా చేత చేయించిన దుష్ప్రచారం కావచ్చు. సిఐడి వాళ్ళు విచారణ చేస్తే ఆ వీడియో వీళ్ళకి ఎలా వచ్చిందో మాకు అర్థం కాల. నేను వైసీపీ కార్యకర్తలకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ రాక్షసానందం, ఈ సునకానందం, చనిపోయిన వ్యక్తిని హేళనగా చూసి, చులకనగా చూసి, చనిపోయిన తర్వాత కూడా విమర్శించడం. ఆయన పేరేదో ఉంది, పెడుతున్నాను చూడండి ఫోటో, ఒక 50 ఏళ్ళ పైన ఉంటాయేమో అతనికి. ఆ స్క్రీన్ షాట్ కూడా పెడుతున్నాను చూడండి, మరీ ఘోరం. సానుభూతి చూపించే అవసరం లేదు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. చనిపోయిన వ్యక్తిని తిట్టడం అనేది దరిద్రం రా. ఇంకా మిమ్మల్ని మించిన, మీకు ఎంత వయసు వచ్చినా సరే మిమ్మల్ని మించిన ఎదవలు ప్రపంచంలో ఎవడో ఉండడు. ఒకనొక దశలో కొన్ని డైలాగులు గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ ఎదవలకు కూడా వయసు పెరుగుతూ ఉంటుంది, అంత మాత్రాన విలువ అవసరం లేదు, గౌరవం అవసరం లేదు అని. ఈ వైసీపీ కార్యకర్తలు చూస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట, వాళ్ళకి సూట్ అయిపోద్ది ఆ డైలాగ్, వాళ్ళకి సూట్ అయిపోద్ది.
అంత పెద్ద ఆయన మనం నిక్కర్లు వేసుకోకముందు నుంచి కూడా ఆయన చేసిన సేవలు అందరికీ తెలిసిందే. ఇప్పుడంటే యూట్యూబ్లోనో ఇవన్నీ అవన్నీ వచ్చి అవన్నీ చూస్తున్నాం, కానీ ఒకప్పుడు ఈటీవీలో వచ్చే అన్నదాత ప్రోగ్రాం కానీ ఏదైనా వార్త ఇది నిజమా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఈటీవీలో 9 గంటలకు వచ్చే వార్తలు చూసుకోవాలి. ఆయన గురించి గొప్పగా చెప్పుకునే స్థాయి మనది కాదేమో, ఇంకా ఆయన గురించి గొప్పగా మాట్లాడాలన్నా కానీ ఒక అర్హత ఉండాలేమో మనకి. అలాంటి వ్యక్తిని మనం నీచాతి నీచంగా, మీకు తెలియకపోవచ్చురా ఆయన గొప్పతనం, అడగండి. ఆయనకు ఒక పేరు ఉంది, ఆయన కాలు గోటికి సరిపోదు మీ బతుకు, మీ బతుకులు ఆయన కాలు గోటికి సరిపోవు. ఇలాంటి సమయంలో అయినా సరే మీరు సానుభూతి చూపించకపోయినా పర్వాలేదు, కానీ వెకిలి చేష్టలు చేయమాకండి. వెకిలి చేష్టలు అయితే ఏమైపోతుందంటే మాకు సిరాకు ఉంది, మాకు సిరాకు వేస్తుంది. ఏమి ఈ దరిద్రులు అందరూ కూడా మన మధ్యనే ఉన్నారా, మన రాష్ట్రంలోనే ఉన్నారా, ఇంత లేఖనా కొడుకులు మన మధ్యన తిరుగుతున్నారా అనే అసహ్యం కలిగేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. ఈ పద్ధతులు మార్చుకోండి, మార్చుకుంటే బాగుంటుంది. ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎప్పుడు ఎలా స్పందించకూడదో కూడా తెలియకపోతే ఇంకెవడు ఏం చేయలేం. మరీ ఎంత ఘోరంగా, మరీ అంత దారుణంగా పోనీ రామోజీరావు ఏమైనా వ్యక్తిగతంగా పోనీ జగన్మోహన్ రెడ్డిని తిట్టింది లేదు, ఏం చేసింది ఏమి లేదు. ఒక పత్రికా అధినేతగా ప్రభుత్వం చేసే ఖచ్చితంగా లోటుపాట్లు ఉంటాయి ప్రభుత్వం అన్న తర్వాత. అట్లా ఎత్తి చూపే ప్రయత్నం చేశాడు, ఎత్తి చూపించాడు ఆయన, అంతే. రాసింది కూడా అంతే. దానికి ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, మార్గదర్శులు అవకతవకలు అన్నాడు. వాడెవడో పోసాని కృష్ణమురళి ఉన్నాడు, పనికి మాల లోఫరేదవా, ఎన్ని బూతులు తిట్టాడంటే ఆయన అన్ని బూతులు తిట్టాడు రామోజీరావు గారిని. పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇంకా కొడాలి నాని వ్యక్తులు కావచ్చు, వయసులో పెద్దవాడు అని చూడకుండా ముఖ్యంగా ఈ పోసాని కృష్ణమురళి లాంటి గాడిదైతే మామూలు బూతులు తిట్టలా, వయసులో పెద్దవాడు అనే కనికరం కూడా లేకుండా అన్ని బూతులు తిట్టాడు. ఆయన పైన అంత దుష్ప్రచారం చేశారన్నమాట. రోజుకో ప్రెస్ మీటు, రోజుకో ప్రెస్ మీటు, పూటకో ప్రెస్ మీటు, రోజుకో ప్రెస్ మీటు. ఎవరిని తిట్టాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి వాడిన అస్త్రం ఏదైనా ఉందంటే అది పోసాని కృష్ణమురళియే. ఆయన తీసుకొచ్చేసేవారు, ప్రతిసారి వాడిని తీసుకొచ్చేయడమే. ఆ ఏదో రెండు పెగలు మందు వేయాలా, రామోజీరావు గారిని వయసు చూడకుండా, అంత పెద్ద వ్యక్తిని చూడకుండా, దేశంలో ఆయనకు ఒక పేరు ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఒక పేరుంది, దేశంలో ఒక పేరుంది ఆయనకి. ప్రధానమంత్రులు, మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా రామోజీరావు గారు ఇంటికి వచ్చి వెళ్తారు అక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు. ఆ స్థాయి ఆయన కల్పించుకున్నాడు, ఆ స్థాయి ఆయనకు ఉంది. మరి మన బతుకులో ఆయన చివరి రోజుల్లో కూడా అన్ని ఇబ్బందులు పెట్టి చనిపోయిన తర్వాత కూడా అన్ని మాటలు మాట్లాడుతుంటే మిమ్మల్ని ఇంకే విధంగా అనుకుంటారు జనాలు? అదని మీకు అర్థమవుతుందా? సరే, నార్మల్గా బతుకున్నప్పుడు విమర్శించారంటే పోన్లేరా, విమర్శించారు అనుకోవచ్చు. సైకోయిజం అట. ఇలా సుతపూసలా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు, ఎన్ని రకాలుగా తిట్టించాలో అన్ని రకాలుగా తిట్టించాడు. అనరాని మాటలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల చేత, కార్యకర్తల చేత జగన్మోహన్ రెడ్డి రామోజీరావు గారిని తిట్టించాడు. ఇది వాస్తవం. అది ఎవడవునన్నా కాదన్నా అది వాస్తవం, ఆన్ రికార్డు. ఇవాళకి గూగుల్లో కొట్టినా కానీ ఎవడెవడు ఎన్ని తిట్టాడు రామోజీరావు గారిని అన్నీ బయటకు వచ్చేస్తాయి. సరే, బతుకున్నప్పుడు ఎన్నెన్నో మాట్లాడి ఉండొచ్చు, చనిపోయిన తర్వాత కూడా మీ సునకానందమా రాక్షసానందమా మాకు అర్థం కావట్లా. పిచ్చ నా కొడకలారా, రేపు పొద్దున మీ కుటుంబంలో ఎవడు పోయినా కానీ అయ్యో పాపం ఆ స్థాయి ఉండాలి ఖచ్చితంగా, అలాగే అనుకోవాలి. మనం 10 మందిని ఎక్కిరిస్తే ఖచ్చితంగా మనల్ని కూడా అలాగే అంటారు. జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలి నీతులు ఏమైనా చెప్పుకుంటే, జనానికి కాదు. మనకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాడు. ఎప్పుడు సభ పెట్టుకున్నా రామోజీరావు గారి పేరు ప్రస్తావన లేకుండా సభ ముగియదు. ఖచ్చితంగా ఈనాడు అంటాడు, ఏబిఎన్ అంటాడు, TV5 అంటాడు. ఆయన బతుకున్నంత కాలం జగన్మోహన్ రెడ్డి ఏడుపు అంతా కూడా రామోజీరావు గారి పైనే. ఈ 5 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు ఉంటే ఈ 5 ఏళ్ళు కూడా ప్రతిరోజు నిత్యం సాక్షిలో కావచ్చు, లేదంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ కార్యకర్తల చేత కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో సహా ఈ 5 ఏళ్ల కాలం పాటు రామోజీరావు గారి పేరు ప్రస్తావన లేకుండా ఆయన తిట్టకుండా రోజు గడవలేదు వీళ్ళకి. చనిపోయిన తర్వాత వదులుతున్నారంటే అది కూడా లేదు. మీ అంత దరిద్రులు ఇంక దేశంలో ఇంకెక్కడ ఉండరేమో, ఏ రాష్ట్రంలో కూడా ఉండరేమో, నెక్స్ట్ దరిద్రులు. అందుకే ప్రజలు తగిన బుద్ధి చెప్పారన్నమాట. 11 స్థానాలు కేటాయించేసి మిమ్మల్ని ఉన్నాంటారు అలాగా. అసలు ఈరోజు వీడియోలు చేయకూడదు అనుకున్నా, ఎందుకులే ఊరికే ప్రతిరోజు ఆయన పొద్దున్నే చేద్దాం అనుకున్నా, ఆయన చనిపోయారని చెప్పేసి అని నాకెందుకో చేయాలని ఇది లేదు, చేయలే. ఈ సైకోయిజం ఇలా ట్వీట్లు చూస్తా ఉంటే తప్పలేదు. ఇది ఐదు రూపాయలు ఇంకా ఇలా కూడా ఉన్నారు వాళ్ళు. వీళ్ళకి ఎంతమంది గడ్డెట్టినా కానీ మారరు, మారంటారు ఎక్కడైనా కానీ.